అదే చిన్న కోడి.
ఆ!
అది మొన్నదా బయట వచ్చింది.
ఆ! దీని పిల్లలా ఇవి?
కాదు కాదు, దాని బయట దాని.
ఆ! హ్మ్. దీని పిల్లలా ఇవి? అది ఇది దీందా?
ఇది 8 గుడ్లు పెట్టినాను.
ఆ!
8 గుడ్లు ఖచ్చితంగా ఇడిగినాయి.
ఆ!
8 పిల్లలు ఉన్నాయి. ఏం డ్యామేజ్ ఏం కాల.
అవునా? ఆ!
ఇంకా ఒక 4 రోజుల తర్వాత బయట వదిలేస్తాం దీన్ని కూడా.
ఆ! ఇవి పిల్లలు తింటాయా?
తింటాయి.
ఓకే.
ఆ సద్దలు పెట్టినాం కదా, సద్దలు నీళ్ళు పెట్టినాము.
ఆ! ఆ! హ్మ్.
పోతే పసుపు నీళ్ళు ఒక వారం పెడతాము, బెల్లపు నీళ్ళు ఒక వారం పెడతాము.
హ్మ్. హ్మ్.
అట్లా
మారుస్తుంటారా?
మారుస్తూ ఉంటాం. 4
ఆ పసుపు నీళ్ళు, బెల్లం నీళ్ళు ఎందుకు పెడతా ఉంటారు?
బెల్లపు నీళ్ళు అది రోగాలు రాకుండా, చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ఏమి టచ్ కాకుండా ఉంటుంది, రోగాలు రాకుండా ఉంటాయని పసుపు నీళ్ళు పెడతాము, బెల్లపు నీళ్ళు పెడతాము.
ఆ! ఆ! హ్మ్. మామూలుగా పేలు పడతా ఉంటాయంటారు కదా! వీటికేం పడకుండా మీరేమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
పేర్లు అంటూ ఏమి లేదు ఇంతవరకు, పడలేదు.
ఆ! హ్మ్.
అట్టా పడినాయంటే ఇవి ఉన్నాయి కదా, ఆవులకి వేస్తాం కదా, ఆవులకి కడతామే,
హ్మ్.
ఇది మందు తెచ్చి ఆవు పిద్దులు మందు తెస్తాంలా, దాన్ని తెచ్చి దీన్ని కూడా బాగా అద్దేసి క్లీన్ చేస్తాం.
ఆ! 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 నీళ్ళలో ఏ మందు కలపరా ఇప్పుడు? ఫ్రెష్‌గా ఉంటాయా నీళ్ళు?
ఇప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అవి నీళ్ళు.
అవునా?
ఎప్పుడు ఫ్రెష్గానే తర్వాత వేస్తే మొత్తం క్లీన్గా చేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పెడతాము.
హ్మ్. ఆ!
మళ్ళీ సాయం దాకా అవే దాక్కుంటూ ఉంటాయి.
ఆ!
ఆ గింజలు అయిపోతే వేస్తూ ఉంటాము.
ఆ!
అట్లా ఒక్కొక్క కోడికి ఒక్కొక్క షెడ్గా.
ఓకే. ఆ!
అది
తక్కువగా ఉన్నట్టున్నాయి కోళ్ళు.
ఇప్పుడిప్పుడు కొత్తగా పెట్టినామని చెప్తున్నాను కదా మేడం.
ఆ!
ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము.
ఓకే.
ఇగో కోడి ఇప్పుడు పొదుపుకి వచ్చింది.
ఆ!
ఒక 6 గుడ్లు, 6, 7, 8 గుడ్లు ఏమో పెట్టింది. ఇది చిన్న కోడి.
ఆ! ఆ!
అన్నీ కూడా మట్టిలోనే పెడతాం. కసువు గిసువు ఏమి అట్టంతా ఏమి వేసేయలేదు.
హ్మ్. ఆ! ఇలా పైన పెడతారా? ఆ! కోళ్ళేది తొక్కకుండా పైన పెడతా అంటారా?
పైన పెట్టేస్తాం.
ఓకే.
దానికి ఈడ కొంచెం అదంతా కోళ్ళంతా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వేసినాం కదా, కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేస్తాము.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ పిల్లలు బరువు పెరగడానికి ఏమైనా ఇంజెక్షన్స్ వాడతా అంటారా మీరు?
ఏం ఇంజక్షన్లు ఏమి వాడలేదు.
ఆ! జనరల్‌గా అంతేనా?
అవి జనరల్ ఇప్పుడు ఈ నూకలు వేస్తాము, తింటాయి, బయట ఉంటాయి కోళ్ళు అంతా బయటే ఉంటాయి, లోపలికి ఏమి ఉండవు.
ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అట్ట పోయి గడ్డి అదంతా మొక్కజొన్నలు చల్లినాము కదా, అదంతా చల్లినాము కదా గింజలు, అవంతా మొలకలు వచ్చినాయి కాబట్టి అవంతా తినుకుంటా ఆకులు కసువు అంతా తింటాయి అవి.
హ్మ్. ఆ! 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 కసువు కూడా తింటాయా కోళ్ళు?
కసువు తింటానులా, ఇదంతా అదే తినేసింటాయి.
ఆ! ఓకే.
అవంతా కూడా జొన్నలు.